తెలంగాణ స్టేట్ సాంగ్ అండ్ ఒక్కసారి తెర పైన కూడా చూడండి ముఖ్యమంత్రి గారు డిజిపి గారు గారు ఇద్దరు పెద్దలు కనిపిస్తూ जय हेतलङ्गाण जननी जयकेतनम् मुकोटिवन्तु खलु वक्कटैन चेतनं करतरालचरितगल तल्ली राजनम् पदपदाननी पिल्लु प्रणमिलिन शुभ She won the job and <speaking> to <in> the land <language> సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి కొత్త ఉత్సాహంతో కొత్త దశాబ్దంలోకి అడుగుపెడుతున్న సుభి